Nandyal పట్టణంలో షాపింగ్ మాల్ వద్ద ట్రాఫిక్కు అంతరాయం కలిగిస్తే వారిపై కఠిన చర్యలు తప్పవని ట్రాఫిక్ సిఐ మల్లికార్జున గుప్తా హెచ్చరించారు. ఈ సందర్భంగా నంద్యాల ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, పట్టణంలో షాపింగ్ మాల్ ఏర్పాటు చేశారు, కానీ అక్కడ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చేయాలని ఆలోచన వారికి లేదని, ఎంత ఉన్నా వ్యాపారం జరిగిందా లేదా అనే రీతిలో యాజమాన్యం వారు ఉన్నారని, షాపింగ్ మాల్ కు వచ్చిన వారికి వాహనాల కోసం సెల్లార్లో ఏర్పాటు చేసుకోవాలని, ఒకవేళ యాజమాన్యం వారు నిర్లక్ష్యం వహిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, పట్టణంలో ట్రాఫిక్ అంతరాయం లేకుండా చేయాలని సిఐ వారిని హెచ్చరించారు.
మీ షాప్లకు వచ్చే కస్టమర్లకు పార్కింగ్ ఫెసిలిటీ అనేది కలగజేయాలి. కానీ మీరు మీ వ్యాపారం మీద ఉన్న శ్రద్ధ, మీరు మీ షాప్లకు వచ్చే కస్టమర్లకు ప్రొవైడ్ చేయాల్సిన ఫెసిలిటీస్లో పట్ల ఎటువంటి నిర్లక్ష్యం ప్రదర్శించకుండా దాని మీద కూడా శ్రద్ధ చూపాలి. మీరు షాపింగ్లకు వచ్చే కస్టమర్లకు పార్కింగ్ అంతా రోడ్ల మీద పెట్టేస్తున్నారు. దాని వలన వాహనదారులకు కూడా రాకపోకలు ఇబ్బంది అవుతున్నాయి. ముఖ్యంగా ఈ పద్మావతి నగర్ ఆర్చ్ రోడ్లో రోడ్డు రిపేర్లో ఉంది. ఒక ట్రాక్లోనే టూ సైడ్స్ వెహికల్స్ పోవడం జరుగుతుంది. ఈ దానికోసం మేము పీక్ అవర్స్లో రెగ్యులర్గా అక్కడ ఒక కానిస్టేబుల్ని పోస్ట్ చేసినాము. ఆ కానిస్టేబుల్ ఇచ్చిన సూచనల మేరకు వాహనదారులంతా ట్రాఫిక్ డైవర్షన్స్ పాటించండి. ఇంకోటి, షాపుల ముందు కూడా బండ్లు పెట్టడం వలన ఆ రూట్లో చాలా ఇబ్బంది అవుతుంది. సాయంత్రం పూట 5:30కు స్కూల్ బస్సులు, వ్యాన్లు రావడం అవి జరుగుతుంది. కాబట్టి ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలిగించకుండా షాపు ఓనర్స్ మరియు వాహనదారులు జాగ్రత్తలు పాటించాలని చెప్పి కోరుకుంటున్నాను.